హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? నేను చాలా బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏమిటంటే, పిల్లల చదువుల కోసం ఉన్న ఇంటిని, ఉన్న జాబ్ని వదిలేసి వెళ్తున్నారు, అంత అవసరమా? అందులోనూ ఆడపిల్లల కోసం వెళ్తున్నారు, అంత అవసరమా అన్నారు. దాని గురించి మాట్లాడుకోవద్దులండి. అయితే మా పిల్లలు ఎలా చదువుతారో మాకు తెలుసండి. చిన్నప్పటి నుండి చూస్తున్నాం కదా, పిల్లలు ఎలా చదువుతారో మాకు తెలుసు. అందుకనే పిల్లల చదువుల కోసం ఆ మాత్రం త్యాగం చేయలేమా అని చేసామండి. అయితే నేను చిన్నప్పుడు బాగా చదివేదాన్ని. నాకేమో సరైన గైడెన్స్ లేక చదువుని విడిచిపెట్టేశాను. మా ఆయన కూడా చిన్నప్పుడు బాగా చదివేవాడిని అని చెప్పేవాళ్ళు. స్కూల్లో మాస్టర్ పిల్లలతో పోటీ పడేవాడిని, అంత బాగా చదివేవాడిని. ఇప్పుడు వాళ్ళందరూ టీచర్స్ అయ్యారు, నేను చదవలేక ఏమో ఇలా ఉన్నాను. మా నాన్నగారు చదువుకోండి చదువుకోండి అని చెప్పారు, అయినా సరే నేను చదువుకోలేదని మా ఆయన చాలా బాధపడుతుంటాడు. మా ఇద్దరికి చదువు విలువ తెలుసు కాబట్టి మా పిల్లల్ని బాగా చదివించాలని మేము అనుకున్నామండి. ఎందుకంటే మేము చిన్నప్పుడు ఇద్దరము బాగా చదువుకున్నాము, సరైన గైడెన్స్ లేక చదువుని విడిచిపెట్టేశాము. మా పిల్లలకి ఇది ఇవ్వకూడదని మేము చదివిస్తున్నామండి. కోసం ఎంతైనా కష్టపడదాము, పిల్లల్ని ఎలాగైనా చదివించుకుందాము, ఎందుకంటే మనం చదువుకోలేదు కాబట్టి పిల్లల్ని ఎలాగైనా చదివించాలని మా ఇద్దరం భార్యాభర్తలం ఎప్పుడూ నిర్ణయించుకున్నామండి. అందుకనే కొంచెం కొంచెం త్యాగాలు చేయవలసి వచ్చింది పిల్లల కోసం. చదివిస్తున్నాం కదా అని పిల్లలు ఏదో అంతంత మాత్రం చదువుకోదండి. మా ఇద్దరు పిల్లలు బాగానే చదువుతారు కాబట్టి వాళ్ళకి ఇంకొంచెం చదువునిస్తే బాగుంటుందని మేమేమో తాపత్రయం పడుతున్నామండి. మా ఇద్దరు పిల్లల్ని ఒక కార్పొరేట్ స్కూల్లో వేసాము, అందులోనూ ఐఐటి చదివిస్తున్నాము. మేము ఇల్లు షిఫ్ట్ అయ్యాము కదా, అయితే మా ఇంటికాడ మా చిన్న పాప books అన్నీ విడిచిపెట్టేసామండి. అప్పుడు మా పెద్ద పాప చదువు అవ్వలేదండి. అదే లాస్ట్ 2 ఇయర్స్ నుంచి మా పాపని మా హాస్టల్లో వేసాము. మా పాప ఏమో హాస్టల్లో ఉండనమ్మా అన్నది. అయితే ఇంటికి వచ్చేయమ్మా అన్నాము. తనేమో నేను రాను మీరే రండి అన్నది. మరి ఏం చేస్తాం, పిల్లల చదువుల కోసం తప్పదు కదా అని వచ్చేసామండి ఇక్కడికి. మా పెద్ద పాపకు తెలుసండి ఎక్కడ స్టడీ బాగుంటుంది, ఎక్కడ ఎలా చదవాలనేది. మేము ఎవరు సలహా తీసుకోవట్లేదండి. మా పెద్ద పాపే వాళ్ళని వీళ్ళని సార్ని అటు అడిగి తనే ఏ బుక్కులు అనేది అన్నీ తనే చదువుకుంటుందండి. అన్నీ లాస్ట్ ఇయర్ మా పాప 8th class చదివిన బుక్సేనండి. వచ్చిన కొత్తలో హడావిడిలో మంచం కింద పెట్టేశామండి. అయితే మంచం కింద books ఉండకూడదు అన్నారు, కానీ ఇవన్నీ తీస్తున్నాము. బట్టలేమో కబోర్డులో పెట్టేసాము. ఇప్పుడు ఆ కబోర్డులో బట్టలు తీసి మంచం కింద పెట్టుకొని ఆ బట్టల కబోర్డులో books పెట్టుకుందామని పెడుతున్నాము. ఎందుకంటే చిన్న ఇల్లు అండి ఇది, లాస్ట్ ఇయర్ కదా అవసరం లేదు అని కింద పెట్టేశాము. అయినా మా పాప అప్పుడప్పుడు తీస్తుందండి. మా చిన్న పాప books ఇంటికాడ విడిచిపెట్టేసాము కదా, ఓన్లీ లాస్ట్ ఇయర్వేనండి మా పాపవి, పెద్ద పాపవి. ఇంకా ఉన్నాయి. బీరువా పైన కొంచెం పెట్టేసాము, ఇంకా షెల్ఫ్లో కొంచెం పెట్టేసామండి books.
ఇంపార్టెంట్ books అలా బయట పెట్టుకున్నదండి మా పాప. అయితే బుక్స్లో కొన్ని books ఏమో మా పాప కొన్నివి, ఇంకొంచెమేమో ఇంటర్ సెకండ్ ఇయర్ వాళ్ళు అయిపోతారు కదండి, వాళ్ళ దగ్గర తీసుకున్నదండి books. వాళ్ళు మాకు అవసరం లేదు అంటే అక్క నాకు ఇచ్చేయండి అని మా పాప తీసుకున్నది. మా పాప books అంటే అంత ఇష్టం అండి. ఈ books అన్నీ అలా తీసుకునేవేనండి ఇటు సైడ్వి అన్నీ. ఎందుకమ్మా అంటే, అమ్మ వాళ్ళేమి తెలివి తక్కువ వాళ్ళు కాదు కదా, ఇన్ని books చదివారు, దేనికైనా ఉపయోగపడతాయమ్మా, ఏ బుక్ అయినా ఉపయోగపడుతుందని మా పాప ఏమో తెచ్చుకున్నదండి. నెక్స్ట్ ఏమో ఈ books అన్నీ పక్క books అన్నీ కొనిపించిందండి. ఇదిగోండి ఇవన్నీ కొనిపించింది మా పాప. 800, 1000 రూపాయలు ఒక్కొక్క బుక్ ఒక్కొక్క కాస్ట్ పడ్డదండి. తనకి ఏం కొనమని తన నోటితో అందని, ఓన్లీ books మాత్రం కొనమని అంటదండి. ఏ సబ్జెక్ట్ అవసరము, ఏ బుక్ అవసరమని సార్లను అడిగేసి మరీ మా పాప కొనిపించుకుంటుందండి. ఓన్లీ తనకు నచ్చినట్టు కాదండి, అన్నీ అడిగే అవసరమైన బుక్కులు మాత్రమే కొనిపించుకుంటుంది. మనం ఎలాగా మనకు వస్తున్న శాలరీలతో డబ్బులు ధనం కూడబెట్టేసి వాళ్ళకి ఇవ్వలేము. కనీసం వాళ్ళకి కావాల్సిన చదువైనా వాళ్ళకి ఇద్దామని మేమేమో ఒక అడుగు తెగించి ముందుకేసామండి. అదే కాదండి, ఇంటికాడ చాలా books ఉన్నాయి, ఇంకా అవి కూడా తెమ్మని మా పాప అంటుంది. అంటే ఇవన్నీ చదివేస్తుందని కాదండి, పాపకి ఎప్పుడు ఏ బుక్ అవసరపడుతుందో తెలియదు కదండి. ఇదిగోండి ఇంటర్ సెకండ్ ఇయర్ books కూడా మా పాప పిల్లల్ని అడిగేసి ఉంచుకున్నదండి. తనకి books అంటే అంత ఇష్టం మరి. సరే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను, బాయ్.